ఇంకా ఫ్రెండ్స్, మనము joinindianarmy.nic.in అనే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వచ్చేసాం అన్నట్టు. ఇక్కడికి వచ్చాక చూడండి, మనకి ఇక్కడ వ్యూ ఆల్ పైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేశాక మనకి ఇక్కడ చూడండి, ఫిబ్రవరి 9కి మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ ఫిబ్రవరి 9కి అయితే మనకైతే చాలా అయితే చాలా గుర్తుపెట్టుకున్న విషయం అని చెప్పుకోవచ్చు అన్నట్టు. మనమైతే రిక్రూట్మెంట్ ర్యాలీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చాలామంది 8కి వస్తుందని చెప్పేసి. సో 9కి మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూడండి, online common entrance examination for recruiting year of 2024-25 will be live from 13th February. 13th ఫిబ్రవరికి మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్ అవన్నీ కూడా వన్స్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత వాటిని అయితే ఫైనలైజ్ అయితే చేసుకోవాలి. ఎటువంటి మిస్టేక్ లేకుండా ఒక అప్లికేషన్ అయితే చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. సో ఎనీవే మీరైతే అప్లికేషన్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. సో అది ఒకసారి గమనించండి. అండ్ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ఫాలో అవుతుండండి. అన్ని డీటెయిల్స్ కూడా డైలీ ఫాలో అవుతుంటే చెప్పడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఇది అప్లికేషన్ వచ్చేసి మార్చి 22 వరకు ఉండడం జరుగుతుంది. సో ఏజ్ కూడా అయితే నేనైతే మళ్ళీ అయితే మీకైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను, అది ఒకసారి కూడా మీరు చూడండి. అండ్ మీకు ఏజ్ గురించి కూడా డౌట్ ఉన్నట్లయితే మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ, సో ఇక్కడ అగ్నిపథ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఎలిజిబిలిటీ అని ఉంటుంది. ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీ డీటెయిల్స్, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా ఇచ్చేసాక మీకు ఇక్కడ చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేస్తే మీరు ఎలిజిబుల్ ఉంటే you are eligible అని చూపిస్తుంది. సో అక్కడ మీకు ఏమేమి ఎలిజిబుల్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు పోస్టుల గురించి అయితే కింద డేట్ అయితే కనిపిస్తుంది అన్నట్టు. ఇంతకుముందుకు మార్నింగ్ లైవ్ సెషన్స్లో కూడా మనం దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు మీరు. సో ఆర్మీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ మన యొక్క ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కోర్సు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, EFJ app గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ EFJ app గురించి కూడా మీకు ఏమైనా ఇష్యూస్ వస్తే టెక్నికల్ ఇష్యూస్ కూడా ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అయ్యి సో మీరు డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. సరేనా? Okay, thank you friends, thank you for watching, all the best.